నమస్కారం. ఈరోజు మేష సంక్రమణం జరుగుతోంది. సూర్యుడు ప్రతి నెలలో ఒక రాశిలో నుంచి ఇంకొక రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. దీన్నే సంక్రమణము లేదా సంక్రాంతి అనే పేర్లతో పిలుస్తారు. ప్రతి నెలలో కూడా సూర్యుడి సంచారంలో మార్పు జరుగుతూ ఉంటుంది. ఈరోజు సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సందర్భంగా, మేష సంక్రమణం సందర్భంగా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడం ద్వారా సమస్త శుభాలు చేకూరతాయి. ధర్మశాస్త్ర గ్రంథాలు ఏం చెప్తున్నాయంటే, సంక్రమణ జరిగిన రోజు చేసే స్నానం 7 జన్మల పాపాలు, 7 జన్మల దారిద్ర్య బాధలు పోగొడుతుందని ధర్మశాస్త్ర గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి మేష సంక్రమణం సందర్భంగా స్నానానికి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. స్నానం ఎలా చేయాలంటే సూర్య భగవానుడికి ప్రీతికరమైన విధంగా స్నానం చేయాలి. అంటే మీ గృహంలో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి ఆ పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో గుండ్రంగా ఒక ముగ్గు గీయాలి. వృత్తాకారంలో బియ్యపిండితో ఒక ముగ్గు గీయాలి. ఆ ముగ్గు మధ్యలో కొన్ని దర్భలు ఉంచాలి. ఆ దర్భల మీద ఒక బిందె ఉంచి ఆ బిందెలో నీళ్లు పోసి ఆ నీళ్లలో ఎరుపు రంగు పుష్పాలు కొన్ని వేయాలి. అలాగే కుంకుమ కలిపిన అక్షింతలు కొన్ని వేయాలి. కొద్దిగా కుంకుమ పువ్వు కూడా ఆ నీళ్ళల్లో వేయాలి. 5 నిమిషాల తర్వాత ఆ బిందెలో ఉన్నటువంటి నీళ్లు కొద్దిగా తీసుకొని మీరు స్నానం చేసే నీళ్లలో కలుపుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇది సూర్య భగవానుడికి ప్రీతికరమైన స్నానం అవుతుంది. స్నానం చేశాక ఆ బిందెలో ఉన్నటువంటి మిగిలిన నీళ్లు గృహంలో ఉన్నటువంటి అన్ని గదుల్లో 4 మూల సంప్రోక్షణ చేయాలి, అంటే చల్లాలి. మేష సంక్రమణం సందర్భంగా సూర్యుడికి ప్రియమైనటువంటి ఈ స్నానం చేస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే స్నానం చేసే సమయంలో కానీ, ఇంట్లో దీపం పెట్టుకునే సమయంలో కానీ ఓం మేష సంక్రమణ రవయే నమః అని మనస్సులో 21 సార్లు చదువుకోవాలి. అంటే మేషరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి సూర్యుడికి నమస్కారం అని అర్థం. అలాగే స్నానం చేసిన తర్వాత ఎండుమిరపకాయ గింజలు నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు రాగి చెంబులో పోసి ఆ నీళ్లతో తూర్పు వైపు తిరిగి ఓం ఘృణిహి సూర్య ఆదిత్యోం అని 12 సార్లు చెప్తూ సూర్యుడి ప్రీతి కోసం అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఆ అర్ఘ్యం నీళ్లు మొక్కలో పోయాలి. అలాగే మేష సంక్రమణం సందర్భంగా స్నానం చేసి అర్ఘ్యం ఇచ్చాక ఇంట్లో హాల్లో తూర్పు దిక్కులో ద్వాదశ ఆదిత్య దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ద్వాదశ ఆదిత్య దీపం ఎలా వెలిగించాలంటే హాల్లో తూర్పు దిక్కులో ఒక పీట ఉంచి పీట మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో ముగ్గు వేసి ఆ పీట మీద ఒక మట్టి ప్రమిదలో ఇంకొక మట్టి ప్రమిద ఉంచి నువ్వుల నూనె పోసి 12 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. దీన్ని ద్వాదశ ఆదిత్య దీపం అంటారు. సంక్రమణం సందర్భంగా సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ మేష సంక్రమణం సందర్భంగా సూర్యుడి ప్రీతి కోసం స్నానం చేయటం, సూర్యుడికి ఇష్టమైన విధంగా అర్ఘ్యం విడిచిపెట్టడం, సూర్య భగవానుడి అనుగ్రహం కోసం ఈ ద్వాదశ దీపాన్ని వెలిగించటం ద్వారా సూర్యుడి అనుగ్రహం కలిగి ప్రమోషన్లు తొందరగా సిద్ధింపజేసుకోవచ్చు. వృత్తిపరంగా అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. రాజకీయ రంగంలో, వ్యవసాయ రంగంలో అద్భుతంగా రాణించవచ్చు. పిత్రార్జితాస్తులు సంక్రమించటానికి కూడా మేష సంక్రమణం సందర్భంగా ఈ విధి విధానాలు పాటించాలి. అలాగే ఈరోజు చైత్రమాసం బహుళపక్షం పాడ్యమి తిథి ఉంది. చైత్రమాసం బహుళపక్షం పాడ్యమి రోజు పాతాళ వ్రతాన్ని ఆచరించాలని ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. పాతాళ వ్రతము అంటే అర్థం ఏంటంటే ప్రపాదానం. ప్రప అంటే చలిపందిరి, చలిపందిళ్ళు ఏర్పాటు చేయటం అని అర్థం. కాబట్టి చైత్రమాసం బహుళపక్షం పాడ్యమి రోజు పాతాళ వ్రతం అనే పేరుతో ఎవరైనా చలివేంద్రం ప్రారంభించినట్లయితే వాళ్ళ వంశానికి ఉన్నటువంటి సమస్త పితృదోషాలు తొలగింపజేసుకొని పితృదేవతల అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ప్రపేయం సర్వసామాన్య భూతేభ్యః ప్రతిపాదిత ప్రధానాత్ పితరః సర్వే తృప్యంతు చ పితామహ అనివార్యమితో దేయం జలం మాస చతుష్టయం అంటుంది ధర్మశాస్త్రం. అంటే అర్థం ఏంటంటే చలిపందిళ్ళు ఏర్పాటు చేసి ఆ చలిపందిళ్ళు 4 నెలల పాటు ఉంచినట్లయితే, అంటే చలివేంద్రం ఉంచి ఆ చలివేంద్రం 4 నెలల పాటు అలాగే కొనసాగించినట్లయితే పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, వాళ్ళు ఉన్నత లోకాలకు చేరతారని ధర్మశాస్త్రంలో చెప్పబడిన ఈ శ్లోకం మనకు తెలియజేస్తుంది. కాబట్టి చైత్ర బహుళ పాడ్యమి పాతాళ వ్రతం చలివేంద్రాలు ఏర్పాటు చేయటానికి అద్భుతమైన రోజు. ఎవరైనా చలివేంద్రం ఈ రోజు ఏర్పాటు చేసి 4 నెలలు కొనసాగిస్తే తరతరాలకు పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. పితృదోషాలు, పితృశాపాలు ఉండవు. పితృదేవతల అనుగ్రహం వల్ల జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగగలుగుతారు. కాబట్టి ప్రధానంగా మేష సంక్రమణం సందర్భంగా స్నానం చేసేటప్పుడు లేదా ఇంట్లో దీపారాధన చేసుకునేటప్పుడు ఏ మంత్రాన్ని పఠిస్తే అద్భుతంగా సూర్యుడి అనుగ్రహం కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం మేష సంక్రమణ రవయే నమః మంత్రజపం చెయ్యండి. ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సూర్య భగవానుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.